వింతపరిష్కారం. శ్రీకృష్ణదేవరాయలు 500 ఏళ్ల క్రితం మన దక్షిణ భారతాన్ని పరిపాలించిన చక్రవర్తి. ఈయన యుద్ధాలలో ఎంత నిపుణుడో కావ్యరచనలో అంత నేర్పరి. ఈయనకు సాహితీ సమరాంగణ చక్రవర్తి అనే బిరుదు ఉండేది. ఆముక్తమాల్యద రాయలు రచించిన గొప్ప కావ్యం. రాయల దగ్గర 8 మంది గొప్ప కవులుండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, రామభద్రుడు, దూర్జటి, భట్టుమూర్తి, పింగళి సూరన, మాదయ్యగారి మల్లన, తెనాలి రామకృష్ణుడు రాయల ఆస్థాన కవి దిగ్గజాలు. ఆయన సభకు భువన విజయం అనే పేరు. ఒకసారి రాయల దగ్గరకు ఒక మహాపండితుడు వచ్చాడు. అతడు అనేక భాషల్లో అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఇంతకీ సమస్య ఏమిటంటే రాయల సభలోని కవి పండితుల్లో ఎవరైనా అతని మాతృభాషను కనిపెట్టాలి. రాయలవారు తన కవి దిగ్గజాలను ఈ సమస్య విడగొట్టమని కోరాడు. మొదట ఆంధ్ర కవితా పితామహుడని పేరు పొందిన పెద్దన కవి లేచి తనకు వచ్చిన భాషలలో అతనితో సంభాషించి వాదించి కూడా అతని భాష తేల్చుకోలేకపోయాడు. తరువాత ఆరుగురు అంతే. చివరికి తెనాలి రామకృష్ణుని వంతు వచ్చింది. ధారాళంగా భాషలన్నీ వలె వేస్తున్న ఆ పండితుడి దగ్గరికి వెళ్ళాడు. ఎంతోసేపు అతనికి ఎదురుగా నిలబడి ఏమీ అడగలేకపోయాడు. ఓటమి తప్పదని రాయలు భావించాడు. ఆ ఉద్దండ పండితుడు కూడా ఉప్పొంగిపోతున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా తెనాలి కవి ఆ పండితుడిని కాలును గట్టిగా తొక్కాడు. ఆ బాధ భరించలేక ఆ పండితుడు అమ్మా అన్నాడు. అంతే, నీ మాతృభాష తెలుగు పండితోత్తమా అని తేల్చేశాడు తెనాలి రామకృష్ణుడు. పండితుడు ఒప్పుకోక తప్పలేదు. రాయల ఆనందానికి అంతులేదు. శభాష్ వికటకవి అని రామకృష్ణుని మెచ్చుకొని బహుమానంగా సువర్ణహారం ఇచ్చాడు.